ప్రముఖ సంఘ సంస్కర్త, వాగ్గేయకారుడు, స్వచ్ఛ భారత్ పితామహుడు సంత్ శ్రీ గాడ్గే బాబా 150వ జయంతి పురస్కరించుకొని సంగారెడ్డి జిల్లాలో జిల్లా కేంద్రం ఐలమ్మ చౌక్ వద్ద సంత్ గాడ్గే బాబా జయంతి కార్యక్రమాన్ని జిల్లా రజక సంఘాల సమితి అధ్యక్షులు నామాల నాగేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో గాడ్గే బాబా చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన జిల్లా టీజీఓ అధ్యక్షులు బహుజనవాది డాక్టర్ వైద్యనాథ్ మరియు ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి అధ్యక్షుడు శ్రీధర్ మహేందర్, గిరిజన సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు జైపాల్ నాయక్, ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ఉపాధ్యక్షుడు సజ్జద్ ఖాన్, ప్రధాన కార్యదర్శి అమిత్పూర్ మహేష్ కుమార్, సహ కార్యదర్శి పాండురంగం, కార్యవర్గ సభ్యులు సాయి వరాల, రజక సంఘాల సమితి నాయకులు రాజు, నరసింహులు తదితరులు పాల్గొన్నారు, మాట్లాడారు.
గుడ్ గవర్నెన్స్ మహేందర్ గారికి, ఈరోజు ఇక్కడ వచ్చిన మీ అందరికీ కూడా సంత్ గాడ్గే బాబా వారి యొక్క జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా చాలా సంతోషం. ఈరోజు సంత్ గాడ్గే బాబా అంటేనే ఈ ప్రపంచంలో ఇంత గొప్ప వ్యక్తి పుట్టడమే మహాభాగ్యం, మనందరికీ కూడా అదృష్టం అని నేను భావిస్తా ఉన్నాను. సంత్ గాడ్గే బాబా గారు ఆయన పుట్టినటువంటి గడియలో ఆయన పుట్టడమే ఈ యొక్క భారతదేశంలోనే గొప్ప వ్యక్తి అని ఈ సందర్భంగా మనం కొనియాడవలసిన అవసరం ఉన్నది. సంత్ గాడ్గే బాబా గారు 1876 ఫిబ్రవరి 23 తారీఖున మహారాష్ట్ర రాష్ట్రంలో ఆయన జన్మించడం జరిగింది. తండ్రి లింగోజీరావు, తల్లి సక్కుబాయి దంపతులకు, పుణ్య దంపతులు జన్మించడం జరిగింది. ఆయన 1956 డిసెంబర్ 20 తారీఖున ఆయన నిర్వాణం చెందడం జరిగింది. అయితే ఆయన గురించి చెప్పాలంటే ఒక గొప్ప వ్యక్తిని ఎంత చెప్పినా తక్కువే. ఆయన అనేక కార్యక్రమాలు మళ్ళీ ఆ రోజులో ఒక 150 సంవత్సరాల్లోనే ఆయన అనేకమైన కార్యక్రమాలు తీసుకొని దాదాపుగా ఈ భారతదేశంలో ఎవరు చేయనటువంటి కార్యక్రమం చేశారు. అందులో అనేకమైన ఆశ్రమాలు, పాఠశాలలు పేదల కోసం ఆయన నిర్మించడం జరిగింది. ఆయన పుట్టినటువంటి ఒక మామూలు కుటుంబంలో పుట్టి మళ్ళీ ఆయన చదువులేనటువంటి వ్యక్తి అయి కూడా మళ్ళీ అక్కడ ఆయన తన తండ్రి చిన్నతనంలో చనిపోతే మళ్ళీ ఆయన మేనమామల ఇంట్లో ఒక పశువుల కాపరిగా ఉంటూ మళ్ళీ ఆయన అభంగాలు, కీర్తనాలు పాడుతూ ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరినీ చైతన్యం చేస్తూ అనేక కార్యక్రమం చేయడం జరిగింది. ఆయన ముఖ్యంగా ఈ పండరిపూర్లో చౌకే మేళ ఒక సంత్ యొక్క ఆశ్రమాన్ని కట్టడం జరిగింది. మొట్టమొదటి అప్పుడున్నటువంటి నిమ్న కులాలకు ఆ రోజుల్లో పండర్పూర్కి వెళ్ళి భక్తులందరూ కూడా వర్షాకాలంలో పోయి అక్కడ అనేకమైన ఇబ్బందులు పడుతుంటే వాళ్ళని చూసి చలించి ఆయన గ్రామ గ్రామంలో వెళ్ళి వాళ్ళ గ్రామంలో శుభ్రత చేస్తూ, స్వచ్ఛత చేస్తూ వాళ్ళందరినీ తీర్థం ద్వారా వాళ్ళని చైతన్యం చేసి ఆయన ఒక చిప్పను తీసుకొని, అంటే సగమే ఒక మూకుడు తీసుకొని మీద పెట్టుకొని మిగతా ఈ మామూలు బట్టలు వేసుకొని గ్రామమంతా ఊడ్చి వాళ్ళకి
వాగ్గేయకారులు మరి స్వాతంత్రానికి పూర్వమే భారతదేశంలో మరి స్వచ్ఛ భారత్ పితామహంగా పేరు ప్రఖ్యాతలు పొందిన సంత్ శ్రీ గాడ్గే బాబా గారి జయంతి సందర్భంగా మరి ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి బీజీఓ జిల్లా అధ్యక్షుడు వైద్యనాథ్ సార్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి రజక సంఘాల సమితి అధ్యక్షులు నామల నాగేష్ గారికి, అదేవిధంగా విచ్చేసినటువంటి గిరిజన సంక్షేమ సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు మరి జయపాల్ నాయక్ గారికి, మా ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి మిత్ర బృందానికి, ఇతర రజక కులాల ప్రతినిధులందరికీ మరి ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున మరి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఆనాటి మహనీయులు ఆలోచన విధానమే మనకి ప్రేరణగా నిలిచి ఈరోజు మనం కూడా సంఘ సేవ చేసే వరకు వచ్చిందంటే మరి వాళ్ళు ఆనాడు చేసిన కార్యక్రమాలే ఎంతో మనకు ప్రేరణగా నిలిచినాయని చెప్పొచ్చు. ఎందుకంటే స్వాతంత్రానికి పూర్వమే మరి భారతదేశంలో ఒక 100 ఏళ్ల కిందమే మరి గాడ్గే బాబా గారు తన అభంగాలు కీర్తనల ద్వారా గ్రామాలలో ప్రజల్ని చైతన్యం చేస్తూ మరి గ్రామాలే కేవలం వీధులే పరిశుభ్రంగా ఉంచుకోవడం కాకుండా మనుషులు కూడా ఇతరుల పట్ల సోదరభావంతో మెలగాలి, అందరితో సమానంగా ఉండాలి అని మరి చైతన్య కార్యక్రమాలు అనేకం చేసి ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి కూడా ఆయన యొక్క కార్యక్రమాలకు ఆకర్షితులు ఆయన సలహాలు సూచనలు తీసుకొని ఎన్నో మరి రాజ్యాంగ రచనలో కూడా మరి ఆయన కార్యక్రమాలను కూడా పూర్తిగా తీసుకొని పొందుపరచడం ఉన్నట్టు మరి సమాచారం మన పెద్దలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే అలాంటి మహనీయుల యొక్క చరిత్రను కానీ నేటి యువత మరి పూర్తిగా తీసుకొని మరి ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే చాలామంది యువత ఏదో చిన్న చిన్న వాటికి మరి ఆకర్షితులై వాటికి సమయం వృధా చేసుకొని మరి దేశానికి నష్టం చేస్తుంది తప్ప మరి ఇలాంటి మహనీయుల చరిత్రను, జీవిత చరిత్రను తెలుసుకొని దేశాన్ని మరి ఒక నవతరం దిశగా తీసుకెళ్ళాలి. మరి భారత రాజ్యాంగ పూర్తి ఫలాలు కూడా మరి మహనీయుల యొక్క చరిత్ర అధ్యయనం ద్వారానే ముందుకు తీసుకెళ్లే ఆలోచన విధానం వర్ధిల్లాలి. మరి అలాంటి మహనీయుల యొక్క చరిత్రను ప్రతి ఒక్కరు తెలుసుకొని రానున్న రోజుల్లో కూడా మరి మన భారతదేశం విశ్వగురుగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి డాక్టర్ సంతు గాడ్గే బాబా గారికి మరి ఆయన జీవిత చరిత్రను పాఠ్యాంశాలుగా చేర్చి రాబోయే తరానికి కూడా ఆయన యొక్క జీవిత చరిత్ర, ఆయన యొక్క కార్యక్రమాలను కూడా తెలియపరిచే విధంగా చర్యలు తీసుకోవాలి. ఆయనకు భారతరత్న కూడా ఇచ్చి సత్కరించాలని మేము ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఆ దిశగా రానున్న రోజుల్లో ఉద్యమ కార్యాచరణ కూడా మనం ప్రజా సంఘాలుగా, సామాజిక కార్యకర్తలుగా ప్రకటించవలసిందిగా కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మరి నామాల నగేష్ గారికి, మరో పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బాబా గారు చేసినటువంటి సేవలను ఇదివరకు అందరూ గుర్తు చేశారు. పిహెచ్డీ చేసిన అంబేద్కర్ గారు మరి ఏ చదువు రానటువంటి, అక్షరముక్క రానటువంటి సంత్ గాడ్గే బాబా గారిని ఆదర్శంగా తీసుకోవడం ఎంత హర్షణీయం అంటే, బాబా గారు చేసినటువంటి సేవలు అంటే గాంధీజీ కంటే ఒక 15 సంవత్సరాల ముందే సంత్ గాడ్గే బాబారు సేవలు చేస్తూ ఉన్నారు. సేవలు చేస్తూ అందరినీ కూడా ఇలా చేయాలి అని చెప్పేసి ఆయన ఒక చీపిరి నెత్తి మీద ఒక బొచ్చు పెట్టుకొని ఆచరణలో పెట్టి అలా ఊరూరు తిరిగి అందరినీ శుభ్రత కోసం, శుభ్రంగా ఎట్లుండాలి, ఈ కులాల మీద, దాని మీద మంచి అందరినీ కూడా మంచి సందేశం ఇచ్చు స్వచ్ఛ భారత్ అనే పేరు బాబా గారికి వచ్చినందుకు మరి కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. జై హింద్.